జాతి ద్రోహం అవుతుంది. కాబట్టి చట్టాలను మన నాయకులే, మన స్థానికుల మనమే వీటిని అమలు చేయాలి. ఒక పంచాయతీ తీర్మానాలు ఉన్నాయి. ఆ తీర్మానాలలో ఆ తీర్మానాలకు ఏ చట్టం లేదు, ఆ చట్టాలను గుర్తించాలి. పోడు పోడు భూములకు సంబంధించి పోడు భూములకు సంబంధించినటువంటి తీర్మానం ఎవరు చేయాలి? అటవీ హక్కుల చట్టాలు ఏం చెప్తున్నాయి? మా పేసా చట్టం ఏం చెప్తుంది? ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నటువంటి ఏవైనా మీరే చెయ్యాలి. ఇవి చెయ్యాలంటే ఇవాళ ఈ వేదిక మీద మాట్లాడినటువంటి మన పెద్దవాళ్ళం ఎవరైతే నాయకులుగా ఉన్నామో ఇవాళ ఇక్కడ మాట్లాడడం కాదు, రేపు ఇదే తీర్మానాన్ని పీఓ గారు అమలు చేస్తారా చేయారా మా తీర్మానాలు? ఇవి ఏమైనా చట్టవిరుద్ధంగా ఉన్నాయా? కలెక్టర్ గారు ఈ తీర్మానాలు కరెక్ట్ ఉన్నాయా లేవా? ఎవరు చెయ్యాలి? ఈ అమలు చేసే వాళ్ళు ఎవరు? దీనికి కారకులు ఎవరు అని మన నాయకులు ఒక చట్టాల మీద గిట్ట కూర్చుంటే ఇవాళ మన చట్టాలను మనం రక్షించిన వాళ్ళం మొత్తం. ఇవాళ హైదరాబాద్ లో కానీ ఇక్కడ ఇంద్రవెల్లి కూడా రెండు మూడు ఒక ఇల్లు కూలగొట్టడం అనేది జరిగింది. ఎందుకు ఇల్లు కూలగొడుతున్నారు? ఇంతకుముందు మన పెద్దలు అన్నారు పూలా సూసి పీఠా వార్తలని. అంటే అమాయక ప్రజలను సామాన్య దళిత మైనార్టీ కావచ్చు, లేకపోతే గిరిజన ఆదివాసులను కావచ్చు, జైళ్ళకు పంపిస్తుంటారు. అక్కడ పులిని చంపిందో లేదో తెలియదు, కానీ మన ఆదివాసి పోతా ఉంటారు. ఈ ప్రాంతం అంతా ఏజెన్సీ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎవరు ఆక్యుపై చేస్తున్నారో మన నాయకులకు తెలుసు. వాళ్ళను వలసవాదులను తీసుకొచ్చింది కూడా మన సర్పంచులు, మన ఆదివాసీ నాయకులు, నాయకత్వం పేరు చెప్పుకున్నటువంటి పెద్దవాళ్ళంతా కూడా ఇదే పద్ధతిలో ఉన్నటువంటి విషయాన్ని ప్రజలు గుర్తించాలి. ఇదే రకంగా నాన్ ఏజెన్సీలో ఉన్న ఆదివాసీ గ్రామాలు ఏజెన్సీలుగా గుర్తించాలి. నాన్ ఏజెన్సీలో ఉన్న గ్రామాలను ఏజెన్సీలుగా గుర్తించాలంటే ఖచ్చితంగా మన ఓటు బ్యాంకును చూస్తుంది గవర్నమెంట్. ఆ రోజు లంబ మనం అంటాం లంబాడి వాళ్ళని తీసేయాలంటున్నాం. ఆ రోజు ఇందిరాగాంధీని ఇక్కడ మెదక్ జిల్లాలో పోటీ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి లంబాడీల
కూడా మెజార్ మొత్తం ఓట్లు వేసిండ్రు. ఆ ఓట్ల ద్వారా వాళ్ళు గుర్తించి వాళ్ళకు ఆ రోజు గుర్తింపు అనేది ఇవ్వడం అనేది జరిగింది.
కాబట్టి నాయక మిత్రులారా, మా ఆదివాసీ నాయకులు ఎవరైనా ఈ చట్టాలు ఎవరు ప్రభుత్వాలు చెయ్యి, మనం చేయాలి. ఇంకో విషయం, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ స్తూపానికి సంబంధించినటువంటి ఎకరం భూమి ప్రభుత్వం ప్రకటించింది, కానీ ఈ భూమి ఎవరిది? వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు సిడం భీమరావు కావచ్చు, ఇక్కడ ఒక కమిటీ ఇస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు, కొంతమంది ఉద్యోగస్తులు, ఇక్కడ ఉన్నటువంటి పరిసరం జడ్పీ సిర్పూర్ మన సిర్పూర్ సిరికొండ జెడ్పీటీసీలు స్థానికులు కలిసి ఈ భూమిని ఆక్రమించుకున్నారు. అందులో ఒక టీచర్ ఉద్యోగస్తులు ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమిని ఇప్పటికీ ఎక్కడున్నది అనేది కూడా లేదు. ఈ భూమి ఇచ్చినటువంటి దాత ఆయన రాసిచ్చినటువంటి కాగితాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తించి ఇంకో ఎకరం పక్కకు తీసేసి ఆ భూమి ఏదో మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరొక విషయం ఏంటంటే మా పార్టీ నాయకులు, ఈ నాయకత్వము నాయకులు మంది కలిసినప్పుడు, ప్రజా సంఘాలు కలిసినప్పుడు మాట్లాడుకున్నాము. కానీ ఈ రాయ్ సెంటర్ కానీ తుడుందేబ్బ కానీ ఈ నాయకుల యొక్క రిపోర్ట్స్ను ఖచ్చితంగా అడగాలి. ఒక్కొక్క నాయకులు ఆదివాసుల పేరు చెప్పుకొని మన ఆదివాసులే మోసం చేస్తున్నటువంటి పరిస్థితులను మనం గుర్తిస్తలేము. మరి వాళ్ళని గుర్తించినప్పుడు మన సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయి, మన చట్టాలు ఏమవుతున్నాయి? ఇవాళ ఒక జైనూరులో సంఘటన, అది ఏ నాయకులు కాదు, అక్కడున్నటువంటి ప్రజల యొక్క ఆవేదన. కాబట్టి మన హక్కులను మనం కాపాడాలంటే నాయకత్వము సరైనటువంటి పద్ధతిలో ఉండి నిజాయితీగా నాయకత్వం దిక్కు నాయకుల కొరకు, ప్రజల కొరకు, సమాజం కొరకు మీరు యొక్క పని చేసినటువంటి రిపోర్ట్ పెద్దవాళ్ళ దగ్గర చెప్పినప్పుడే మీరు నాయకులుగా ఎదుగుతాం. మన సామాన్య ప్రజలకు మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతాం, మన హక్కులను మనం రక్షించిన వాళ్ళం అవుతాం. కానీ మనం మాట్లాడి వెళ్ళిపోవడం అనేది ఇది సరైనది కాదు. ఇవాళ తుడుందేబ్బ కృషి, ఈ ప్రాంత ప్రజల పెద్దవాళ్ళ యొక్క కృషి వలన ఇవాళ మన ఈ సమావేశం, ఈ సమావేశాల్లో ఎప్పుడు జరిగిన జనరల్ సమస్యల ఎజెండా మీద మాట్లాడడంతో పాటు తీర్మానాలను గౌరవించాలి. ఒక నాయకుడు మాట్లాడే ముందు మనం ఏం చేస్తున్నాం అనేటువంటి రిపోర్ట్లను కూడా తీసుకొస్తేనే సంఘాలు ముందుకు పోతాయి. ఇవాళ తుడుందేబ్బ కానీ రాయ్ సెంటర్స్ కానీ వీటి రిపోర్ట్స్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందని వివరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.